ప్రభుత్వాన్ని జనసేన! జై జై జనసేన, జై!
యేసు ప్రభువుని మనస్ఫూర్తిగా ఆరాధించేవాడిని. ఇంట్లో నా దేవుడి గదిలో, ఇప్పుడు కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో బైబిల్ కూడా ఉండేది.
నేను ఎప్పుడు కూడా చాలా చిన్న వయసు నుంచి సనాతన ధర్మాన్ని పాటించేవాడిని. మా ఇష్ట దైవం హనుమ ఆంజనేయ స్వామికి ఎప్పుడు రామభక్తులమే. చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని. చిన్నప్పటి నుంచి, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా మా ఇంట్లో రామనామం ఉండేది, రామ జపం ఉండేది మా ఇంట్లో. అలాంటి రామభక్తులం మేము. వాలంటీర్స్కి నేను ఒకటే చెప్తున్నా, 1,00,000 మంది మహిళలు ఉన్నారు వాలంటీర్లు అని. అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు 5,000 వస్తే ఇంకో 5,000 ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను. నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను. నేను ఒక మాట ఇస్తే చచ్చిపోతాను మాటకి. మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతితో తీసుకున్నాం. 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో.
భవిష్యత్తులో వీళ్ళిచ్చే పథకాల కంటే పదింతలు ఎక్కువగా గొప్ప పథకాలే ఉంటాయి తప్ప ఈ పథకాలను తీసేసే పరిస్థితి ఉండదు. నేను ఒక మాటిస్తే చచ్చిపోతాను మాట.
ఏదో ఒకరోజు మీరు కలెక్టర్ అవుతారు సార్, కలెక్టర్ అవుతారు అంతే.
నేను గనక మనకి మీరు నాకు నిలబడితే ఐటీని ఇక్కడ అద్భుతంగా నేను చేసి చూపిస్తాను మీకు.
కట్ చేస్తే
మీరు నన్ను గెలిపించి చూపించండి, రాష్ట్రాభివృద్ధి ఎలా ఉంటుందో మీకు చేసి చూపిస్తాను.
విజయవాడ అయ్యప్ప నగర్లో సెలూన్ కొనికి నూతన బ్రాంచ్ను పవన్ కళ్యాణ్ ప్రారంభించారు.
అద్భుతం, ఫంటాస్టిక్.
నేను ఈ రోజున మిమ్మల్ని ఫస్ట్ టైం అడుగుతున్నాను, ఇన్ని సంవత్సరాల్లో 10 సంవత్సరాలు అడుగుతున్నా, నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను. ఇంత గుండె దమ్ముగా నేను 2019లో కూడా చెప్పలేదు, నాకు తెలుసు ఆ సంగతి. ఈ రోజు నేను చెప్తున్నా, అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర 4 దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న ఒక వ్యవస్థలు ఉన్నాయా మన దగ్గర?
కట్ చేస్తే
తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా పోల్ మేనేజ్మెంట్ తెలుసా? తెలుగుదేశం పార్టీలతోటి మనం పోటీ పడగలమా? 800 నుంచి 1000 మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో?
మళ్ళీ ఎప్పుడు
మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా 4 దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం.
ఇప్పుడు ఓపెన్ గా కట్ చేస్తే
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను 2014 నుంచి. అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు అది ఓట్లు చీలకుండా అది ఇస్తే అది ప్రజలకి బలం అవుతుందని 2014 నుంచి నేను అదే పని చేశాను.
ఇది రియలైజేషన్.
ఇప్పటికైనా జనాలకి మంచి చేసే నాయకుడు ఎవరో ఇప్పటికైనా గుర్తించండి. జై జగన్. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎక్కడ పుట్టారో ఇప్పటికైనా నిజం చెప్పండి సార్. ఫ్యాన్స్కి చెప్పలేక చచ్చిపోతున్నాం సార్, ప్లీజ్ సార్.
ఒంగోలు గోపాలనగర్ వీధి బడిలో చదువుకున్నాను రా నేను. బాపట్లో పుట్టాను.
నేను పల్నాడులో పుట్టాను, మర్చిపోకండి.
ఎక్కడ పుట్టానో నాకు తెలియదు, ఎక్కడ పుట్టానో నాకు తెలియదు.
మన సిద్ధవటాన్ని చూసి నేను అనుకుంటా ఉన్నా, ఇక్కడ నేను పుట్టుంటే ఎలా ఉండేది ఈ గ్రామంలో అనిపించింది.
నేను చిన్నప్పుడు చీరాల్లో పెరిగిన వాడు. బందర్లోనే పుట్టారు, బందర్లోనే పుట్టారు. నేను గుంటూరులోనే పుట్టాను, నేను గుంటూరులోనే పుట్టాను. నరసాపురం బస్ స్టాండ్ లో తప్పిపోయాను నేను. నా తమిళనాడులో నేను పెరిగిన తమిళనాడులో, నేను పెరిగిన తమిళనాడులో నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను. ఇంత గుండె దమ్ముగా నేను 2019లో కూడా చెప్పలేదు, నాకు తెలుసు ఆ సంగతి. ఎందుకంటే సత్తా ఉందా లేదా నాకు నేనే ఒక సెల్ఫ్ డౌట్ నాకు. ఈ రోజు నేను చెప్తున్నాను, సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభుడు సాక్షిగా చెప్తున్నాను, ముఖ్యమంత్రి స్థానం గనక మీరు ఇస్తే ఆంధ్రప్రదేశ్ ని అత్యంత ఉన్నత నెంబర్ 1 రాష్ట్రంగా దేశంలోనే తీర్చిదిద్దుతాను. అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి.